గుజరాత్ రాజ్కోట్ మార్వాడి యూనివర్సిటీ శాఖలో ఆదివారం Tirupati అడ్మిన్ మరియు ఇన్ఫర్మేషన్ సెంటర్ను ప్రారంభించారు. యూనివర్సిటీలోని కోర్సులు అలాగే ఫీజుల వివరాలు, అడ్మిషన్ పొందడానికి సహాయ సహకారాలు అందించడమే ఈ బ్రాంచ్ యొక్క ముఖ్య ఉద్దేశంగా నిర్వాహకులు తెలియజేశారు. మార్వాడి యూనివర్సిటీ రాజ్కోట్ ఉన్నతమైన విద్యని తక్కువ ఖర్చుకే అందిస్తుందని, చదువుకునే సమయంలోనే పెయిడ్ ఇంటర్న్షిప్ సౌకర్యం కల్పించడం యూనివర్సిటీ ప్రత్యేకతని అన్నారు. ఐదు వందలకు పైగా కంపెనీలలో ప్లేస్మెంట్లు అందిస్తుందని, అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ అదనపు బలంగా పేర్కొన్నారు. యాభై మూడు దేశాల నుండి అత్యధిక విదేశీ విద్యార్థులు కలిగిన సంస్థ అని, మరిన్ని విషయాలు తెలుసుకోవాల్సిన వారు nine zero three zero six zero eight five eight seven phone నెంబర్ని సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమానికి Marwadi University electrical engineering department head doctor B Anil Kumar మరియు A P Telangana admission manager Ramveer Singh Chauhan మరియు Tirupati branch head K Veeraswamy మరియు వారి ఆఫీసు సిబ్బంది పాల్గొన్నారు.
మార్వాడి యూనివర్సిటీ ఆఫీస్ ఇక్కడ Tirupati లో ఉంది. ఈ మన అడ్రస్ వచ్చేసి శ్రీనివాసపురము, పిల్లర్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఎగ్జాక్ట్గా. నా number nine zero three zero six zero eight five eight seven. Marwadi యూనివర్సిటీలో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి సార్, ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు, ఎట్లా ఏం కదా అని చెప్పేసి దాని గురించి ఏమైనా మీకు గైడెన్స్ కానీ, లేదంటే యూనివర్సిటీ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి అంటే మా యూనివర్సిటీ మా ఆఫీస్ విజిట్ విజిట్ చేయొచ్చు.
Yeah, in Marwadi University, about four ninety companies are giving offers for Marwadi University with the highest package of thirty-seven lakhs per annum. And the average package, package of, of Marwadi University is eight lakhs plus per annum. Uh, and we are providing paid internship also. The students are, uh, studying and they are getting paid during their internship. And the highest paid internship till now the Marwadi University has achieved is one lakh forty-seven thousand per month. And the average to average till and the minimum which a student is getting is ten thousand. So it is the st-, according to the stu-, student's ability, students are getting paid during their internship itself. So this is one of the factor that which you can, uh, choose.